హాయ్ అండి, ఇది ఏంటా అనుకుంటున్నారా? మా మరిది అయితే డ్యూటీకి వెళ్తుండండి. మా బాబాయ్ కూతురు వాళ్ళ లోహితాక్ష వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్తుండు. వీడియోలలో కూడా ఉంటాడు కదండి, ఫంక్షన్ వీడియోలు పెట్టాను. ఆ అబ్బాయి అయితే డ్యూటీకి వెళ్తుంటే నా కోసం ఈ వీడియో తీశాడు. మీ వదిన అంటే నేను చెప్పాను, లొకేషన్లో ఏమైనా మంచిగా ఉంటే తీ అశోక్ అని చెప్పానండి. అది లొకేషన్కి బాగుందని తీసాడండి. విమానంలో డ్యూటీకి వెళ్తుండు జమ్మూ కాశ్మీర్కి అబ్బాయి అయితే. అప్పుడు ఈ వీడియో తీసాడండి. ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. విమానం అయితే వెళ్ళినట్టే లేదు, చాలా చిన్న చిన్నగా కనపడుతున్నాయి మనకైతే. నేనైతే రియల్గా సినిమాలలో చూడటమే, మళ్ళీ ఇప్పుడు మా మరిది పంపించిన వీడియోలో చూస్తున్నాను. ఎంత లొకేషన్ అయితే ఎంతో బాగుంది కదా. మబ్బుల్లో చక్కగా కింద బ్లాక్, మధ్యలో రెడ్, పైన బ్లూ, చాలా అందంగా కనిపించింది. మీరు కూడా చూస్తారని ఈ వీడియో మీకైతే నేను షేర్ చేసుకుంటున్నానండి. మీరు ఎవరైనా విమానంలో జర్నీ చేశారా అండి? నేనైతే విమానం దగ్గర నుంచి కూడా చూడలేదు. చూడండి ఎంత బాగుందో, ఆకాశంలోకి వెళ్ళింది విమానం అయితే వెళ్తుంది కదా, చాలా బాగుంది. అసలు సినిమాలో మనకి ఎలా చూపిస్తారో అలానే ఉంది. నేనైతే అనుకునేదాన్ని కదా, సినిమాలలో ఏమన్నా కలరు మార్పు చేస్తారేమో, ఇట్లా సముద్రాలు చూపించినప్పుడు బ్లూగా రెడ్గా కనపడుతుంటే అనుకున్నాను. కానీ మా మరిది వీడియో తీశాక నాకు అర్థమైంది, అవి కనపడటమే అలా కనపడతాయి అని. ఎంత స్కై బ్లూలో ఉంది చూడండి ఆకాశం, దగ్గరగా వెళ్తుంటే చాలా అందంగా ఉంది కదా. ఈ అందమైన వీడియో మీరు కూడా చూసి ఆనందిస్తారని నేనైతే ఈ వీడియో మీకు పెడుతున్నానండి.